మేడ్చల్ జిల్లా బోడుప్పల్ ఉద్రిక్తత నెలకొంది. ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయనే సమాచారంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. విగ్రహాన్ని తొలగిస్తే ఖబర్దారంటూ నినాదాలు చేశారు. టీడీపీ శ్రేణులు అనంతరం మున్సిపల్ కమిషనర్ను కలిసి ఎన్టీ రామారావు విగ్రహాన్ని తొలగించకూడదంటూ వినతి పత్రాన్ని సమర్పించారు.
తెలుగుదేశం నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
There are so many places and they have
Why it's not new construction, madam. It is constructed long back, 20 years back.
Yeah, that's
Chandrababu Naidu.
మేము చెప్తాం.
మీ లోకలే ఉండే
మేము చెప్పానండి, మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినాం మేడం, వచ్చినాక ఎన్నిసార్లు అయింది, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ పోయినాం, ఏం చెప్పినాం, వాళ్ళ నుంచి ఎన్ని వచ్చినాయి మాకు.
మీరు ఒకటే బ్రదర్, మీరు ఆ నుంచి అవి తీసేయండి, మీకు ట్రాఫిక్ జామ్ ఉండదు. మీరు మొత్తం ఏం చేయకుండా మొత్తం దాని చుట్టూ బండ్లు పెట్టించుకుంటా ట్రాఫిక్ జామ్ ఎందుకు కాదు?
ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లోని మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో స్థానిక బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నందు ఎన్టీఆర్ రామారావు విగ్రహం ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాల మీద మేము ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. మంచి ఏరియాలో ఆ రోజు సుమారుగా వేల మందితోని ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు నాకు అర్థం కాదు, కొందరు ఎవరో దాన్ని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి మార్చి వేరే చోట పెట్టాలని అన్నారంట. అది ఇక్కడ మా స్థానిక నాయకులకు కూడా తెలిస్తే మా దృష్టి తీసుకొస్తే మేమందరం కూడా ఈరోజు వచ్చి ఇక్కడ మా పార్టీ ఆఫీస్ ఇక్కడ బోడుప్పల్లోని పార్టీ ఆఫీస్లో ఇక్కడ మేమందరం సమావేశమై ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు ఏదేమైనా కూడా అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీలో ఉండి ఇక్కడ నుంచి ఓనమాలు నేర్చుకొని బయట పోయిన నాయకులే, అందరూ కూడా ఎన్టీ రామారావు మీద అభిమానం ఉన్న వ్యక్తులే.
మా యొక్క సమాచారం లేకుండా, ఎవరు అనుమతి లేకుండా, మాకేమీ చెప్పకుండా పుకార్లు లేపుతూ ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగిస్తామనే పుకార్లు లేపడంతో అందరము ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఆ యొక్క ఎన్టీఆర్ విగ్రహాన్ని ముట్టుకుంటే కానీ, ఆ యొక్క ఎన్టీఆర్ విగ్రహాన్ని టచ్ చేస్తే కానీ మా యొక్క పరిణామాలు మీరు చవి చూడక తప్పదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అన్నగారి అభిమానులు కానీ, నందమూరి అభిమానులు కానీ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మరియు మీ యొక్క ప్రభుత్వాన్ని అలాగే అధికారులపై కూడా మేము చాలా వ్యతిరేకతను ఎదుర్కొంటారు. కాబట్టి మరియు బోడుప్పల్ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ హెచ్చరిక తెలియజేస్తున్నాను.
మీరు ఈ విధంగా కనుక చేయటం కనుక మొదలు పెడితే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఒక్కసారి పిడికిలు బిగిస్తే చాలు, మళ్ళీ మొత్తం దీన్ని మీరు తట్టుకోవడానికి ఎవరి వల్ల కూడా సాధ్యం కాదనేది మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని తొలగించాలి అనేటటువంటి ఆలోచన చేయడమే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఆయన ఒక పార్టీకో ఒక వ్యవస్థకో సంబంధించిన వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానంతో కూడుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మీరు అందరూ కూడా ఇటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వెనక్కి తీసుకోవాల్సిందిగా.